హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. రేవ్ పార్టీకి సంబంధించి అంశంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నటి హేమ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో నేను బయట తిరగలేకపోతున్నాను, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ రేవ్ పార్టీకి సంబంధించినటువంటి క్వశ్చన్లతో నన్ను చాలా బాధ పెడుతున్నారంటూ ఆవిడ ఒక వీడియో అయితే రిలీజ్ చేసింది. మరి ఆ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. సో సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్ సార్ రేవ్ పార్టీకి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న నటి హేమ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది.
నమస్తే.
ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను అదే విషయంలో గుచ్చి గుచ్చి నన్ను అడుగుతున్నారు, సో పర్సనల్గా కొంచెం బాధ అనిపిస్తుంది అని ఒక వీడియో రిలీజ్ చేశారు. సో మరి దీని గురించి ఒక సినీ క్రిటిక్గా మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్తారు సార్?
సి స్టార్టింగ్ బెంగళూరులో రేవ్ పార్టీ జరిగింది, చాలామంది దొరికారు, ప్రముఖులందరూ ఉన్నారు, కార్లు ఉన్నాయి, వాళ్ళ పేర్ల మీద ఉన్న రిజిస్టర్డ్ బండ్లు దొరికాయి, పాస్పోర్ట్లు కూడా దొరికాయి. అయినా సరే వాళ్ళు ఎవరి గురించి మాట్లాడలే. హేమ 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 హేమ, నటి హేమ గారు దొరికారు, నటి హేమ దొరికింది, నటి హేమ దొరికింది. ఇది వీళ్ళు ఏం చేశారంటే యాక్చువల్గా బెంగళూరు పోలీసులు అక్కడ కూడా ప్రముఖులు నటినటులు చాలామంది ఉన్నారు దాంట్లో, వాళ్ళందరినీ డైవర్ట్ చేయడానికి హేమ మీదకి తీసుకొచ్చారు. ఆ రాజకీయ ప్రముఖుల పేర్లన్నీ డైవర్ట్ చేయడానికి హేమ మీద తీసుకొచ్చారు. అసలు అక్కడ దొరికింది ఎవరు? ముగ్గురు పెడ్లర్స్ దొరికారు.
అవును,
ఆ ముగ్గురు ఎవడంటే ఎవడికి తెలియదు వాళ్ళ పేర్లు ఇప్పటి వరకు. ఆ వార్త రాసిన రోజు తెలుసు అంతే, మహా అయితే ఏదో ఇద్దరు పేర్లు. ఈ రోజు వరకు ఎవరికి తెలియదు. ఎందుకు? బెంగళూరు రేవ్ పార్టీ అంటే హేమ, హేమ అంటే రేవ్ పార్టీ. అంటే తరచూ బెంగళూరులో ఎక్కడ రేవ్ పార్టీ జరిగినా హేమే. అక్కడ నూట ఎనిమిది మంది దొరికినా హేమే వాళ్ళందరికీ డ్రగ్ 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 అందరికీ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అందరు ఇట్లా గ్రూప్లో కూర్చుంటే ఇట్లా ఆహారం వడ్డించినట్టుగా డ్రగ్స్ వడ్డించుకుంటూ హేమ వెళ్ళిపోతుంది
ఎందుకు సార్ హేమ అంత హైలైట్ అయ్యారు ఆ విషయంలో మరి?
కదా. డైవర్ట్ చేశారు మొత్తం హేమ మీదకి. ఒక నటి దొరికింది అంటే మొత్తం ఆవిడే. పోనీ సరే కర్ణాటక వాళ్ళు తెలుసో తెలియకో చేశారు అనుకుందాం. మనోళ్ళకి ఏమైంది? ఉచ్చం నీచం మర్చిపోయారా? సిగ్గు ఎగ్గు వదిలేశారా? మనోళ్ళకి ఏమైంది? కొంచెమన్నా ఉండకూడదా? ఆవిడ ఏం జరిగింది? సరే ఆవిడ ఉంది అని తెలిసింది. నెక్స్ట్ ఆ డ్రగ్స్ ఆ డ్రగ్స్ జరిగే కేసులో దొరికినటువంటి పార్టీలో హేమ కూడా ఏమైనా డ్రగ్స్ తీసుకుందా? నెంబర్ వన్. ఆమె బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారా? రుజువు అయ్యిందా? ఇవన్నీ తెలిసిన తర్వాత అప్పుడు కదా నువ్వు మాట్లాడాలి. హేమగారు హేమగారు దొరికారు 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 ఏదో మొత్తం అసలు ఇంత పెద్ద డ్రగ్స్ ఇట్లా పట్టుకుని ఆమె ఇట్లా పట్టుబడ్డట్టు చెప్పారు. ఇటో డ్రగ్ బ్యాగు ఇటో డ్రగ్ బ్యాగ్, అలా ఉంది పరిస్థితి. ఆవిడేమనుకుంది, పాపం డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి, అంటే బాగా పాపులర్ చేస్తున్నారు, డ్యామేజ్ కంట్రోల్ చేసుకుందామని నేను అక్కడ లేను హైదరాబాద్లో ఉన్నానని చెప్పింది. తప్పే లేదు దాంట్లో, ఎందుకంటే క్షణంలో వైరల్ అయిపోతుంది హేమ గారు అనగానే మిగతా వాళ్ళ గురించి రావట్లా. నెక్స్ట్ అక్కడ లేను ఇక్కడ ఉన్నాను అని తెలిసిపోయింది మళ్ళీ వీళ్ళకి. ఎందుకంటే పోలీసులు మా మేము దొరికావని చెప్తే నువ్వు దొరకలేదని వీడియో పెడతావా, మా క్రెడిబిలిటీ ఏం కావాలి అంటే మేము అబద్ధం ఆడినట్ట.
కానీ అది తప్పే కదా సార్ మరి.
ఎలా తప్పుమా? ఇక్కడ ఒక అమ్మాయి అక్కడ డ్రగ్స్ తీసుకుంటూ దొరకలా. ఒక నువ్వు ఒక పెళ్ళికి అటెండ్ అయ్యావు, నా పెళ్ళికే అటెండ్ అయ్యావు, ఫర్ ఎగ్జాంపుల్ నా బర్త్డే పార్టీకి వచ్చావు, ఓకేనా?
నా కర్మగాలి ఎవరో నాకు తెలిసిన ఫ్రెండ్స్, ఎప్పుడో ఫ్రెండ్స్ ఆ మూలకి చింత చెట్టు వెనకాల కూర్చొని డ్రగ్స్ తీసుకున్నారు, పోలీసులకు దొరికారు, పార్టీ మొత్తం సీజ్ అయింది, నన్నే పట్టుకున్నారు, నీ పార్టీలోనే ఇది జరిగింది అని. కర్మగాలి నా పార్టీకి నువ్వు కూడా వచ్చావు ఆ రోజు, నువ్వు డ్రగ్స్ తీసుకున్నట్ట, నువ్వు పెద్ద సెలబ్రిటీవి, మళ్ళీ నేను నాకు అడ్రస్ లేదు, వాళ్ళకి అడ్రస్ లేదు, నువ్వు పెద్ద సెలబ్రిటీవి, నిన్ను టార్గెట్ చేయడం అంతే. ఇప్పుడు కార్ డీలర్షిప్లో షారుఖ్ ఖాన్ కొడుకే ఏమన్నా ఆ షిప్పు షిప్పులో ఎంతమంది తీసుకుంటారో తెలుసా? నేను ట్రావెల్ చేశాను కార్ డీలర్షిప్లో, ఆఫ్ కోర్స్ బోల్డ్ అంతమంది అదే పనిగా నార్కోటిక్ తీసుకోవడానికే వస్తారు చాలామంది, సీరియస్లీ ఎంతోమంది ఈజీగా గంజాయి తీసుకుంటారు, చాలామంది తీసుకున్నారు. ఈ ఇప్పుడు ఈరోజు బయలుదేరే కార్ డీలర్షిప్లో కూడా కనీసం నలుగురు ఐదుగురు దొరుకుతారు, చాలా ఫ్రీగా చెప్తున్నా. అవును, అది గోవా నుంచి ముంబై, ముంబై నుంచి చెన్నై అటు తిరుగుతూ ఉంటుంది. ఈ రోజు కూడా ఖచ్చితంగా దాంట్లో ఇద్దరు ముగ్గురన్నా దొరుకుతారు రైడ్ చేస్తే. అట్లా అట్లా ఉన్నాయి. దాంట్లో పొరపాటులో మూలకు సెలబ్రిటీ ఉంటే చాలు, మొత్తం వీడే, ఆ షిప్పు నడుపుకుంటూ తీసుకెళ్ళి కూడా వీడే అని చెప్పేస్తారు. షారుఖ్ ఖాన్ కూడా కొడుకు అలా చేశారు, అవునా? నెక్స్ట్ అట్లాగే ఎక్కడ సెలబ్రిటీస్ ఉన్నా వీళ్ళే కదా వీళ్ళ టార్గెట్. ఇక్కడ కూడా హేమ గారు ఉన్నారు కాబట్టి ఆవిడని టార్గెట్ చేసి పడేశారు. ఇప్పుడు దీనివల్ల జరిగిన డ్యామేజ్ ఏంటంటే, గతంలో ఇండస్ట్రీలో ఓ అడ్రస్ లేని ఆర్టిస్ట్, ఆమె ఏం చేసేది, చిల్లా చితక పాత్రలు వేసుకుంటూ బతకలేక అడ్డమైన కార్యక్రమాలన్నీ ఎలగబెట్టేది బయట, పిచ్చి పిచ్చి రాచకార్యాలు. హేమ ఒక సోషల్ యాక్టివిస్ట్ లాగా ఆమె బండారం బయటపెట్టింది. అంటే ఆ బండారం బయటపడ్డప్పుడు కొంచెం స్పందించి ఇట్లాంటి వాళ్ళ అన్నట్టుగా ఏదో ఆమె హర్ట్ అయ్యే విధంగా మాట్లాడింది. ఆమె చెత్తే, చెత్త గురించి మాట్లాడింది. ఈ చెత్తకి ఏమైంది, సమయం కోసం చూస్తుంది, నువ్వు ఎప్పుడన్నా దేంట్లోనే దొరక్కపోవా, నేను బాగలేనా అని. ఒక ఆర్టిస్ట్ దొరికింది అనగానే ఇంకో లేడీ ఆర్టిస్టే స్వయంగా అన్ని యూట్యూబ్ ఛానళ్ళు తిరుక్కుంటా ఆమె ఇలా చేసింది చేసింది చేసింది, నేను దగ్గరుండి చూశాను, ఇట్లా ముక్కులోకి పీల్చుకునేది, పౌడర్ ఇట్టిట్లు అనేది, గంజాయి ఇలా కలిపేది అన్నట్లుగా ఆ లెవెల్లో చెప్పేది ఈవిడ. ఈవిడ చెప్తుంటే అందరూ ఇంకేమనుకుంటారు. కానీ విషయం ఏంటంటే ఈవిడ చెప్పేసరికి ఇంకా కొంచెం ఆ డ్యామేజ్ కంట్రోల్ అయింది. ఎందుకు చెప్పనా, ఛీ ఇది మాట్లాడుతుందంటే దీన్ని మాట్లాడు నమ్ముతారా బాబు అనే రేంజ్కే ఉన్నారు తప్ప ఆవిడ చెప్పింది ఎవడు పట్టించుకోలే. కానీ ఎక్కడో కొద్దో గొప్ప వింటారు కదా, అది కూడా హేమ గారికి డ్యామేజే కదా. నెక్స్ట్ ఇప్పుడు ఆవిడ మొన్న ముందు దొరక యాక్చువల్గా hide hiding hide and seek game ఆడింది, ఓకే. ఆ తర్వాత ఏమైంది, వీళ్ళు పిలుస్తుంటే ఆవిడ రాలా. ఎందుకు రాలేదు? The only reason, బయటికి వస్తే చాలు మొహం మీద మూతి మీద కెమెరాలు పెట్టేస్తున్నారు, మైకులు పెట్టేస్తున్నారు, చెప్పండి చెప్పండి చెప్పండి, ఏంట్రా చెప్పేది మీకు, ఏం చెప్పాలి, ఏదో ఒకటి చెప్పండి, ఏం చెప్పాలి, విసిగిచ్చేస్తున్నారు. అందుకని చెప్పి ఆమె హైడ్, బయటికి రాకుండా ఉంది. వీళ్ళేమో రా బాబమ్మ రా, నువ్వు సంతకం పెట్టాల్సిన కార్యక్రమాలు అందరూ వచ్చారు, నూట ఎనిమిది మంది, నువ్వు ఒకదానివే రాలేదని వాళ్ళు. నేను ఇప్పుడు రాలేనండి, నేను డేట్ చెప్తా మీరు అప్పుడు రండి అని ఈవిడ. అట్లా కుదరదు, నువ్వు ఖచ్చితంగా రావాలని చెప్పి ఆవిడ పట్టుకొచ్చారు. వెంటనే గబగబా మీడియా వెళ్ళిపోయింది, హేమ గారు వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారని. అప్పుడు చెప్పుకుంది మీడియా వాళ్ళకి కొంచెం హడావిడిలో, ఒరే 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 గాడిదల్లారా, నన్ను ఇప్పుడు రా టెస్ట్ చేసింది, నా యూరిన్ టెస్టో ముక్కు టెస్టో మూతి టెస్టో జుట్టు టెస్టో ఇంకేదన్నా టెస్టో ఇప్పుడు చేసింది, ఇది రిపోర్ట్ రావడానికి కొంచెం టైం పడుతుంది, నేను రాలేదు కాబట్టి వీళ్ళని తీసుకొచ్చారు, రిపోర్ట్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తానని చెప్పింది. రిపోర్ట్ వచ్చింది, ఆవిడ తీసుకొచ్చి చూపించింది, ఇది జరిగింది, నెగిటివ్ వచ్చింది, నేను తీసుకోలేదు. అనుకోకుండా నేను వెళ్ళిన పార్టీలో ఈ రాచకార్యం ఒకటి జరిగింది, కానీ నాకు దానికి ఏం సంబంధం లేదు అని ఆవిడ చెప్పుకొచ్చింది. ఇప్పుడు డ్యామేజ్. అప్పట్లోనే మా ప్రెసిడెంట్ విష్ణు గారు హేమ గారి గురించి మాకు పూర్తిగా తెలుసు, మేము ఆవిడకి సపోర్ట్గానే ఉంటాం, ఎలాంటి కష్టం నష్టం వచ్చినా మేము తీసుకుంటా ఉన్నాం. నిజంగానే హేమ గారి గురించి ఇండస్ట్రీలో అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు తెలుసుకుంటే బెటరు. ఈవెన్ నాకు కూడా తెలుసు. హేమ గారు కానీ సురేఖవాణి గారు కానీ ఇంకా కొంతమంది ఆర్టిస్టులు వీళ్ళు ఏం చేస్తారంటే చక్కగా అందరినీ పలకరించుకుంటూ వెళ్తారు, హాయిగా జోకులు వేసుకుంటారు. షూట్ గ్యాప్లో మంచి వంట కార్యక్రమం పెట్టుకుంటే తలకాయ కూర లేకపోతే మటన్ కర్రీయో నాటుకోడో ఏదో ఒకటి పెట్టుకుంటారు. ఓ కలుపుతా కలుపుతూ ఉంటారు, మధ్యలో షూట్ చేస్తారు, మళ్ళీ వచ్చి కలుపుతారు, లంచ్ అందరు కలిసి చేస్తారు, సరదాగా బావా బావా అంటారు, అంటే అందరూ మన వాళ్ళే అన్నట్లుగా అంత జోవియల్గా ఉంటుంది. హేమతో ఒక్కరోజు పనిచేసిన ఏ ఆర్టిస్ట్ అయినా సరే ఎవరైనా సరే ఆమె గురించి అయితే నెగిటివ్గా మాట్లాడరు. బయటి ప్రపంచానికి తెలియదుగా ఎవరేంటంటే సినిమా వాళ్ళు అంటే అమ్మో డ్రగ్గులు అంట అనే రేంజ్లో ఉంటాయి. ఆ రకంగా ఈవిడ్ని జస్ట్ అడిగారు, కాదని తేలింది, వదిలేశారు. ఇప్పుడు జరిగిన డ్యామేజ్ ఏంటంటే ఈవిడెవరో ఒక అడ్రస్ లేని ఆర్టిస్ట్ తిరిగింది రోడ్ల మీద అని చెప్పాను కదా, ఆవిడ ఏం చేసింది, ఇన్ఫ్లుయెన్స్ చేసి విష్ణు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు యాక్చువల్గా ఈసారి. లేదు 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 ఆమె సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేయండి, పంపించేసేయండి ఈ ఈ రేంజ్లో మాట్లాడింది. వాళ్ళు కూడా సర్లే సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి ఏదో ఒక చిన్న నిర్ణయం తీసుకున్నారు. కానీ మాకు ఈ బైలాస్ ప్రకారంగా నువ్వు నన్ను ఏదన్నా చేయాలి, నా మీద యాక్షన్ తీసుకోవాలి అంటే నాకు ఫస్ట్ షోకాజ్ నోటీసులు ఇవ్వాలి. నువ్వు షోకాజ్ నోటీసులు ఇస్తే ఇది ఇదంటే నీ మీద ఏదో ఆరోపణ వచ్చిందంట కదా, నిజమేనా అమ్మ, దీనికి సమాధానం చెప్పు, అందరిని కోడై కూస్తున్నారు అంటే ఆవిడ సమాధానం చెప్పుద్ది. ఆ సమాధానం మీ అందరూ ఏకీభవించిన తర్వాత మీకు నచ్చితే ఏమీ చేయరు, నచ్చకపోతే మీరు నిజంగా ఆవిడ మీద యాక్షన్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏమీ జరగకుండా ఆవిడ అడగకుండా ఏమీ చేయకుండా సింపుల్గా పాస్ చేశారు. దానికి ఆవిడ ఫైట్ చేసింది, న్యాయంగానే ఫైట్ చేసింది. నన్ను అడిగితే మంచు విష్ణు గారు పరిశీలించి రేపు మాపు ఆవిడ కార్డు ఇస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఈ రెండు మూడు రోజుల్లో హేమ గారికి కార్డు వస్తుంది, రావాల్సిన అవసరం కూడా ఉంది, తనకు తనకు హక్కు ఉంది. ఇప్పుడు హేమ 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 అని మాట్లాడుతున్నారు కదా అందరూ, హేమ గారు అనలేరా? తను ఒక యాక్ట్రెస్, కళాకారిణి, ఎన్నేళ్ల నుంచో వీళ్ళని ఎంటర్టైన్ చేస్తుంది, అవునా? నువ్వు మల్లీశ్వరి చూసి నవ్వుకుంటావు, అతడు చూసి నవ్వుకుంటావు, నిన్ను ఎంటర్టైన్ చేయడానికి హేమ గారు కావాలి. ఆవిడ మీద ఏదైనా వేసేది హేమ హేమ హేమ, ఏంటా మాట, ఏంటా పలుకు, ఎలా అలా ఎలా మాట్లాడతావు నువ్వు? మీ ఇంట్లోనూ కూడా ఉంటారుగా ఆడవాళ్ళు, వాళ్ళ మీద ఎలిగేషన్స్ వచ్చినప్పుడు మీకు అదే నొప్పి ఉంటుంది కదా. అండ్ ఇవాళ రేపు ఇన్ని ఎలిగేషన్స్ మోస్తుంటే ఎదురు పోరాడుతుంది. ఇంకొకరు ఇంకొకరు అయితే ఇంత స్ట్రాంగ్ ఉండరు, సీరియస్లీ చెప్తున్నా, మొత్తం అందరూ కూడా. అండ్ ఆ వీడియో పెట్టింది, సోషల్ మీడియాలో నేను రేవంత్ రెడ్డి గారిని కలవాలనుకుంటున్నాను, మాజీ అక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలవాలనుకుంటున్నాను, నా వాయిస్ వినిపించాలనుకుంటున్నాను, బయటికి వస్తే చాలు నన్ను ఏదో ఉగ్రవాదిలాగా తీవ్రవాదిలాగా చూస్తున్నారు, నేను అలాంటి దాన్ని కాదు కదా, ఏదో చిన్న ఎలిగేషన్ వచ్చింది, దాన్ని వీళ్ళు మన మీడియా వాళ్ళే ఇంకో రకంగా చూపించారు, దీన్ని నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి ఆవిడ బాధ ఏదో వెలగక్కింది. అండ్ ఆ తర్వాత మీడియా వాళ్ళే మళ్ళీ సెటిల్మెంట్లకి రండి, సెటిల్ చేసుకుందాం. ఏంటి సెటిల్ అంటే నువ్వు ఇంటర్వ్యూ ఇవ్వు నాకు, గతంలో అడ్రస్ లేని ఆవిడ ఎవరో వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చి ఈమె డ్యామేజ్ చేసింది కదా, అవన్నీ నువ్వు మళ్ళీ చేసావనుకో, నువ్వు మాకు ఇంటర్వ్యూ ఇస్తే గతంలో నీ మీద మేము చేసిన వీడియోలన్నీ తీసేస్తాం, ఇది సెటిల్మెంట్. ఎందుకు ఇవ్వాలి నీకు ఇంటర్వ్యూ, ఎందుకు నువ్వు తీస్తావు అవన్నీ, నీ అంతటి నీకు ఇంగితం లేదా, అది అబద్ధం అని నీకు అనిపిస్తే తీసేయి, నువ్వు నాకు ఇంటర్వ్యూ ఇస్తేనే నేను అవి తీస్తా అంటే ఇదేం బ్లాక్మెయిల్, నేను ఎందుకు ఇవ్వాలి, నేను ఇవ్వను పో అని చెప్పి అలాగే కూర్చుంది. ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు అలాంటి వాళ్ళకి.
మెన్షన్ చేశారా ఆవిడ ఛానల్ నేమ్? అది మెన్షన్ చేశారా ఏ ఛానల్ వాళ్ళు అడిగారు ఇట్లా అని?
బోల్డ్ అన్ని ఛానల్స్ అడిగాయని ఆవిడ దగ్గర లిస్ట్ ఉంది.
ఓకే.
ఎందుకులే మనకు తెలియనప్పుడు వాళ్ళ మీద బురద చల్లడం, లిస్ట్ హేమ గారి దగ్గరే ఉంది. అండ్ నెక్స్ట్
అంటే మీడియా వాళ్ళందరినీ ఇందాక గాడిదలు అన్నారు కదా, సో వాళ్ళు ఏమన్నా ఈ లిస్ట్లో ఉన్నారా అని?
ఎగ్జాక్ట్లీ వాళ్ళే వాళ్ళు ఎవరైతే ఈవిడ ఇమేజ్ని డ్యామేజ్ చేశారో ఏబిసిడి తెలుసుకోకుండా ఒక ఎలిగేషన్ పాస్ కాగానే అది నిజమని నమ్మి జనాల్ని ఇంకా నమ్మించారో వాళ్ళ గురించి మాట్లాడాను నేను.
ఓకే.
అండ్ నెక్స్ట్ అలాగే ఇప్పుడు ఈవిడకి జరిగిన డ్యామేజ్ ఏదైతే ఉందో, గతంలో ఈవిడ దొరికిందా దొరికింది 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 అందరూ రాశారు కదా, ఇప్పుడు ఈవిడ అందులో నెగిటివ్ వచ్చిందంట అని నెగిటివ్ వచ్చింది నెగిటివ్ అందరూ ఎందుకు రాయట్లా? డ్యామేజ్ చేయడానికి ఫస్ట్ ఉంటారు, దాన్ని మళ్ళీ రికవర్ చేయడానికి మీకు చేతులు రావా? అంతే కదా. సో దానికోసం ఈవిడ పోరాడుతుంది. మళ్ళీ మధ్యలో ఇంకో సెటిల్మెంట్, ఎవడో ఫోన్ చేస్తాడు, అదేదో డ్రగ్స్లో ఇరుక్కున్నారంటగా మాకు చెప్పండి, మనకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేనేమన్నా సెటిల్ చేయనా, మీకు ఏమైనా హెల్ప్ చేయనా అని ఫోన్లు. రే గాడిద నువ్వెవడరా నాకు హెల్ప్ చేయడానికి, నేనేంటో నాకు తెలుసు, అసలు ఏం జరిగిందో నీకు తెలియదు, ఏదో పిచ్చి వార్తను పట్టుకొచ్చి ఏది పడితే అది మాట్లాడేస్తున్నావు, నువ్వు నాతో సెటిల్ చేసుకునేది ఏంటని ఆవిడ ఆవేదన. ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే డ్యామేజ్ అయితే హేమ గారికి బాగా జరిగింది, కానీ అది ఎంతసేపు పట్టదు. ఇప్పుడు ఆవిడకి మంచి మళ్ళీ అవకాశాలు వస్తాయి, మళ్ళీ ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకుంటారు. ప్రూవ్ చేసుకోవడానికి తనేమి కొత్త ఆర్టిస్ట్ కాదు, she already proven. అంటే మళ్ళీ ఆర్టిస్ట్గా అంటే డ్రగ్స్ హేమ కాక డ్రగ్స్ హేమలా కాకుండా Actress Hema Actress Hema అనే మాట్లాడతారు.
నిలదొక్కుంటారు.
హేమగా హేమ హేమ అనే బదులు హేమ గారు అని అనాలి, చాలామందికి అదే చెప్తున్నా. అండ్ ఆ వీడియో పెట్టింది కదా, ఆ వీడియో కింద కామెంట్లు కూడా ఎవడు పడితే వాడు ఏది పడితే అది మాట్లాడడం, ఎలా చేతులు వస్తాయో తెలియదు. వాళ్ళకు కూడా తెలుసు కదా, ఒక ఆడపిల్లలకేగా వీళ్ళు పుట్టేది, ఆ నోరుకి ఏది వస్తుంది ఎలా మాట్లాడతారు సాటి ఆడపిల్లని, తప్పు కదా. అండ్ ఇది ఓవరాల్గా చేసేది ఆవిడ ఫైట్ అయితే. మళ్ళీ నన్ను అడిగితే విష్ణు గారు అంత ఈజీగా ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది చెబితే నమ్మరు. నిజంగా న్యాయం ఉంది అని తెలుసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ కార్డు అయితే ఇస్తాడు.